ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ను ఫుడ్ ప్రాసెసింగ్, ఆక్వా రంగాల్లో గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలుగును వ్యవహారిక భాషగా మార్చిన మహనీయులు గిడుగు వెంకటరామమూర్తి అని మంత్రి కందుల దుర్గేష్ కొనియాడారు. వికేంద్రీకరణ విధానంతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ది చేస్తున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. రక్తహీనత నివారణ చర్యల్లో మెరుగైన ప్రగతిని కనబరిచినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశంలోనే తొలి స్థానం లభించింది. ఇక వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ను ఫుడ్ ప్రాసెసింగ్, ఆక్వా, వ్యవసాయ ఆధారిత పరిశ్రమల గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వచ్చే 5 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులను ఈ రంగాల్లో సాధిస్తామని తెలిపారు. విశాఖపట్నంలో ఈరోజు Trade Promotion Council of India నిర్వహించిన ఇండియా ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధ రంగాలను లాభదాయకంగా మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. 2.26 లక్షల హెక్టార్లలో ఆక్వాకల్చర్ సాగు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆక్వా హబ్గా ఉందని చంద్రబాబు నాయుడు వెల్లడిస్తూ,
There is lot of opportunities in food processing. India as a fast moving, we are expecting to move 700 billion US dollars by 2030. We are contributing nearly 9% of food processing in India. Andhra is blessed with agriculture. As on today, single state I can claim very proudly, 35% GSDP is coming from agriculture, that is only from Andhra Pradesh. We are very strong in horticulture, livestock. As on today, aquaculture, we are contributing 32%.
తెలుగును వ్యవహారిక భాషగా మార్చిన మహనీయుడు గిడుగు వెంకటరామమూర్తి అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక వ్యవహారాల శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు రామమూర్తి జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మాట్లాడుతూ తెలుగు సాహిత్యాన్ని సరళీకరించి తెలుగు తీయదనాన్ని సామాన్యుడికి చేరువ చేయటంలో గిడుగు రామమూర్తి చేసిన కృషి ఎనలేనిదన్నారు. తెలుగు భాషా పురస్కార కమిటీ ఎంపిక చేసిన గిడుగు వెంకటరామమూర్తి పురస్కారాల గ్రహీతలను మంత్రి సత్కరించారు.
అభివృద్ధి వికేంద్రీకరణ విధానంతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల ప్రగతికి ప్రాధాన్యత ఇస్తున్నామని రాష్ట్ర విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. Institute of Chartered Accountants of India ICAI ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఈరోజు జరిగిన సదస్సులో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో IT, pharma, logistics పరిశ్రమలకు ప్రోత్సాహం ఇస్తున్నామని చెప్పారు. చార్టెడ్ అకౌంటెంట్స్ రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషించాలని కోరారు. గతంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో రాష్ట్రం అధిక లబ్ధిని పొందిందని, అదే తరహాలో ప్రస్తుతం కృత్రిమ మేధ, ఏఐ ద్వారా మరింత లబ్ధి చేకూరుతుందని నారా లోకేష్ పేర్కొంటూ,
India is a great beneficiary of the IT revolution. That is where we were able to jump the entire manufacturing revolution, go straight to services. AI is going to transform the sectors that we are all working in, and time has come for India to challenge it. I believe that Andhra Pradesh and India has that intellectual horsepower to create the next big accounting firm, next big auditing firm.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రక్తహీనత నివారణ చర్యల్లో మెరుగైన ప్రగతిని కనబరిచినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశంలోనే తొలి స్థానం లభించింది. 6 నెలల శిశువు నుంచి చిన్నపిల్లలు, యువత, గర్భిణులు, బాలింతల్లో రక్తహీనత తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా తీసుకున్న చర్యల కారణంగా జాతీయ స్థాయిలో ఈ ప్రత్యేక గుర్తింపు లభించింది. రక్తహీనత తగ్గించే సిరప్, మాత్రల పంపిణీకి సంబంధించిన వివిధ కేటగిరీల్లో కనబరిచిన పనితీరుకు రాష్ట్రానికి తొలి ర్యాంకును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ సందర్భంగా వైద్య సిబ్బందికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అభినందనలు తెలిపారు. విశాఖపట్నంలో పర్యాటక రంగ అభివృద్ధికి బాటలు వేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పర్యాటక శాఖ ప్రవేశపెట్టిన hop off, off off double decker బస్సులను ఆర్కే బీచ్ రోడ్లో ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖ ఆర్థిక రాజధానిగా, ఆసియా టెక్నాలజీ హబ్గా ఎదగబోతోందని చెప్పారు. విశాఖ ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై నగరాలతో పోటీ పడుతోందని చెప్పారు. పర్యాటకులు పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని కోరారు. తీర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచాలని, ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షించేలా బీచ్లు నిర్వహించేందుకు ప్రజలు సహకరించాలని సూచించారు. రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తోందని రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులో ఈరోజు జరిగిన నెల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లభించకపోతే ప్రభుత్వమే వాటిని కొనుగోలు చేసి వారికి అండగా నిలుస్తోందన్నారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తోందన్నారు.
భారత క్రీడా చరిత్రలో చిరస్మరణీయమైన కీర్తిని మేజర్ ధ్యాన్ చంద్ సాధించారని శ్రీ సత్యసాయి జిల్లా సంయుక్త కలెక్టర్ అభిషేక్ కుమార్ అన్నారు. ప్రపంచం మొత్తం హాకీ మాంత్రికుడిగా ఆయనను గౌరవిస్తుందని చెప్పారు. పుట్టపర్తిలోని కలెక్టరేట్లో క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన జాతీయ క్రీడా దినోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో క్రీడలను భాగం చేసుకోవాలని కోరారు. వాతావరణం. రాష్ట్రంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి, పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు ఉత్తర కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. అదేవిధంగా ఉరుములతో కూడిన మెరుపులతో పాటు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ను ఫుడ్ ప్రాసెసింగ్, ఆక్వా రంగాల్లో గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలుగును వ్యవహారిక భాషగా మార్చిన మహనీయులు గిడుగు వెంకటరామమూర్తి అని మంత్రి కందుల దుర్గేష్ కొనియాడారు. వికేంద్రీకరణ విధానంతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. రక్తహీనత నివారణ చర్యల్లో మెరుగైన ప్రగతిని కనబరిచినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశంలోనే తొలి స్థానం లభించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.